స్క్రీన్ మీద నెంబర్ అవపడుతుంది కదా, మన తెలుగు వాళ్ళ నెంబరే ఉంటుంది. దానికి మెసేజ్ చేయండి, కాల్ చేయండి మీరు ఎనీ టైం. మీకు దాంట్లో మనకు రన్నింగ్ మన తెలుగు వాళ్ళే ఉంటారు, ఎవరు అనేది ఏమి ఉండదు. ఇట్లా మీకు కావాలంటే నార్మల్గా మీకు సిల్క్ శారీలో కూడా సిల్క్ ఉన్నాయి. కానీ మీకు ఫ్యాన్సీలో కావాలి, ఫ్యాన్సీ కావాలంటే కూడా ఫ్యాన్సీలో చూడండి, ఈ టైప్లో వస్తాయి మీకు. ఫ్యాన్సీలో ఇలా ఉంటుంది, ఈ టైప్లో వస్తాయి. ఒకవేళ లేదు నాకు ఇట్లా వద్దనుకుంటే జిమ్మిచూ టైప్లో కావాలంటే జిమ్మిచూ టైప్లో ఈ టైప్లో ఉన్నాయి మన దగ్గర. చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటాయి. ఇది క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. రన్నింగ్ మీరు ఎట్లా అంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా. అసలు అట్లా లేదు ఈ టైప్లో కావాలి నాకు, కట్ వర్క్లో కావాలంటే కట్ వర్క్లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ టైప్లో కూడా ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఈజీగా వచ్చేస్తుంది. 6 to 7 డేస్లో మీకు డెలివరీ అయిపోతుంది. VRL ఉంది, నవత ట్రాన్స్పోర్ట్ ఉంది. ఏ ట్రాన్స్పోర్ట్ అంటే ఆ ట్రాన్స్పోర్ట్ మీకు డెలివరీ అవుతుంది. ఓకేనా? నమస్కారం అండి, నేను Ajmera Fashion నుండి మీకోసం తీసుకొచ్చాను నేను కొత్త కలెక్షన్స్. ఇప్పుడు మనం చూడండి, జూన్ నుంచి మనకి స్టార్టింగ్ అవుతుంది, బోనాల పండుగ వస్తుంది, ప్లస్ శ్రావణ్ కూడా స్టార్ట్అప్ అయ్యే ఉంది మన దగ్గర. బిజినెస్ కొత్తగా స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా మీకు ఐడియా మీకు తీసుకొస్తాను. దీంట్లో చూడండి కలెక్షన్స్ కూడా చాలా కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి మీకు. సౌత్ టేస్ట్ లో మీకు తీసుకొచ్చాను నేను ఈ కలెక్షన్ చూడండి.
अब आ रहा है सर,
ఈ టైప్ లో చాలా చాలా కొత్త కలెక్షన్.
मैं पार्ट चेंज कर रहा हूँ सर।
ఈ కౌంటర్ లో వచ్చేసి మీకు కౌంటర్ మొత్తం చూడండి, ఇక్కడ కౌంటర్ మొత్తంలో 380 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది మన దగ్గర. చాలా కలెక్షన్స్ ఉన్నాయి సౌత్ టేస్ట్ లో. మీకు ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీలో ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మీకు. దీంట్లో వచ్చేసి మనకి ఈ కలర్స్ వస్తాయి దీంట్లో కంప్లీట్. ఇవన్నీ మన కలర్స్ వస్తాయి దీంట్లో, టోటల్ కంప్లీట్ కలర్స్ ఇట్లా కలర్స్ వస్తాయి.
ये पड़ा है सर,
ఇట్లా మన బంచ్ టు బంచ్ తీసుకోవాలి, బండల్ టు బండల్ తీసుకోవాలి ఏదైనా కూడా.
ये पड़ा है
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
नहीं मिली
ఈ డిజైన్ చూడండి, ఇలాంటి కొత్త డిజైన్స్ వచ్చాయి మన దగ్గర. సాఫ్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
सर। डोला सिल्क से अभी मेरे पास आया है प्रीमियम में 5600 का काउंट होता है, रेट चलेगा आपको।
దీనిలో రేట్స్ కూడా మీకు అన్ని రీజనబుల్ రేట్స్ ఉంటాయి, దానిలో మీకు టెన్షన్ లేదు. రేట్స్ కూడా కావాలంటే వీడియో కాల్లో కూడా చూడండి, ఇక్కడ వీడియో కాల్ కూడా నడుస్తుంది.
हाँ सर,
ఇక్కడ ఓపెన్ చేసి మనం అన్ని కంప్లీట్ గా చూపిస్తాము. పళ్ళు ఏంటిది, బ్లౌజ్ ఏంటిది అన్ని మీకు కంప్లీట్ గా చూపిస్తాం మేము మీకు ఓపెన్ చేసి కూడా.
हाँ टसर में है।
దానిలో మీకు డౌట్ ఏం లేదు.
देखिए
విజిట్ కూడా కాండి కంపెనీకి, దానిలో మీకు ఇష్యూ ఏమి ఉండదు. దీనిలో చూడండి, మనం ఇక్కడ వీడియో కాల్లో కూడా మీకు అన్ని కంప్లీట్ కలెక్షన్స్, బ్లౌజ్ ఎలా ఉంటుంది ఏంటిది ప్రాపర్ గా మీకు అన్ని చూపిస్తాము.
ये धागे का काम है, थ्रेड वर्क है सर, ये वीविंग रहेगा यहाँ पे ये, और ये थ्रेड वर्क है।
ఒకవేళ మీరు అదే వీడియో కాల్లో మీకు అర్థం కావట్లేదు అనుకుంటే షాప్కి విజిట్ కాండి, విజిట్ చేసినా కూడా మీకు కలెక్షన్స్ అన్ని చూపిస్తాం మేము. అట్లేమి ఉండదు.
दूसरा क्या दिखाइए,
సేల్స్ పర్సన్ కూడా తెలుగు వాళ్ళే ఉంటారు, తెలుగు పర్సన్ అనే మీకు చూపిస్తూనే ఉంటారు. కాబట్టి కలెక్షన్స్ చూడండి, దీంట్లో ఈ కలెక్షన్స్ కూడా వచ్చాయి కొత్తగా కలంకారీ ప్యాటర్న్ లో మీకు.
एक ये आएगा
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు మనకు వచ్చేసి బాందిని టైప్లో కావాలంటే బాందిని టైప్లో ఉంది, ఈ టైప్లో వస్తుంది బాందిని టైప్లో.
टसर में कलमकारी है ना,
సారీ కొండి ఇలా ఉంటుంది కంప్లీట్. దీంట్లో వచ్చేసి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. దీంట్లో ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్లో కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు దీంట్లో కాకుండా మనకి అజ్రక్లో కావాలంటే అజ్రక్లో కూడా ఉన్నాయి. ఇక్కడ మన దగ్గర
कलमकारी।
అజ్రక్ ప్యాటర్న్లో కూడా వచ్చాయి మన దగ్గర. ఈ టైప్లో ఉంది, ఈ టైప్లో ఈ డిజైన్స్ ఉన్నాయి.
ये देखिए सर, एक ये हो गया, एक नीचे हाथ में वाला डिजाइन है।
ఒకవేళ మనకు కలంకారీ టైప్లో కావాలి, కలంకారీ కావాలనుకుంటే కలంకారీ టైప్లో వాళ్ళ కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేద్దాం అనుకుంటున్నారు, ఒకవేళ కొత్తగా చేయాలనుకున్నా కూడా కంపెనీ విజిట్ కాండి. కంప్లీట్ కలెక్షన్స్ మీకు అన్నీ చూపిస్తాము. ఏ రేట్ నుంచి ఏ రేట్ స్టార్ట్ అవుతుందో మన దగ్గర తెలిసే ఉంటుంది మీకు. 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర, ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి కదా, మన తెలుగు వాళ్ళ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళకి కాల్ చేయండి. ఎనీ టైం మీకు మెసేజ్ చేస్తారు, కాల్ చేస్తారు, ఓకేనా?